Praise the Lord. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథం 26వ అధ్యాయం 9వ వచనం. రాత్రివేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది, నాలోనున్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ యెషయా గ్రంథం 26వ అధ్యాయం 9వ వచనం గనుక మనం చూస్తే, రాత్రివేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది, నాలో ఉన్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది అని యెషయా భక్తుడు రాస్తూ ఉన్నాడు. మరి ప్రవక్తలలో మేజర్ ప్రాఫిట్స్లో ఒకనిగా ఎంచబడుతూ పెద్ద ప్రవక్తల్లో ఒకనిగా ఉన్న యెషయా భక్తుడు అంటున్నాడు, అయ్యా రాత్రివేళ నా ప్రాణం నిన్ను ఆశిస్తా ఉంది ప్రభువా, నాలో ఉన్న ఆత్మ ఆసక్తితో ఎంతో ఆసక్తితో నిన్ను ఆశ్రయిస్తా ఉంది అని చెప్తా ఉన్నాడు. వాక్యం చెప్తా ఉంది కదా, యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులు, యెహోవా తనకు స్వాస్థ్యంగా ఏర్పరచుకుని జనులు ధన్యులు. నిజంగా మనం ఎంత ధన్యులమే. మనంతటి మనంగా ప్రార్థన చేయాలి అని అంటే కనుక బహుశా తక్కువగా చేస్తామేమో, కానీ దేవుడు మనతో మాట్లాడుతూ మనం ప్రార్థన కొనసాగించాలి అని అంటే ఎంత ఎక్కువసేపు అయినా సమయం తెలియకుండా ప్రభుతో గడుపుతాం. నిజంగా మనం ఎంత ధన్యులమి. మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ప్రభు స్వరాన్ని చాలా స్పష్టంగా వినగలిగేటువంటి గొప్ప కృపను ప్రభు మనకిచ్చాడు. చాలాసార్లు దేవుడు అని పిలువబడుతున్న వారు మాట్లాడరు, but still they pray hours together. గంటల తరబడి చేసుకుంటా పోతారు ఎంతో ఆసక్తితో. కానీ మనం ఆరాధించే మన దేవుడు ఎంత శ్రేష్ఠుడు, మనం నిజంగా ఎంత ధన్యులము. మనం మొరబెట్టిన వెంటనే ఆయన తిరిగి మనతో మాట్లాడతాడు. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. నన్ను అడిగితే గంటల తరబడి ప్రార్థన ఎలా బిల్డ్ అయింది, ఎట్లా ప్రార్థన చేయగలుగుతున్నావు అని అడిగితే, నా ప్రభు యొక్క స్వరాన్ని ప్రార్థనలో కూర్చోగానే వింటా ఉన్నా. ప్రార్థన అనంటే ఆయన తిరిగి మాట్లాడతాడు. మనం మాట్లాడిన ప్రతి మాటకి తిరిగి ఆయన జవాబిస్తాడని ఆ ప్రార్థనలో ఉన్న మాధుర్యం, ప్రార్థనలో ఉన్న శక్తి, ప్రభు స్వరం వినుటలో ఆయన స్వరము చేత నడిపించబడుటలో ఉన్న ఆనందము కనుగొనగలిగాము. అందుకనే ప్రార్థనా బండి తోలగలుగుతాము, గంటల తరబడి ప్రార్థన చేయగలుగుతాం. ఆయన ఎంత స్పష్టంగా మన ప్రాణప్రియుడు మనతో మాట్లాడతాడు. రక్షింపనేరకినట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరకినట్లు ఆయన చెవులు మందం కాలేదని లేఖనం ఎంత స్పష్టంగా చెప్తుంది. మనం ప్రార్థన చేసిన ప్రతి అంశాన్ని వినే సజీవుడైన దేవుణ్ణి మనం మన దేవుడిగా కలిగి ఉన్నాం. For He is not here, He has risen. ఓ మరణమా నీ ముళ్ళెక్కడని మరణపు ముళ్ళును విరిచి తిరిగి లేచిన మృత్యుంజయుడైన వాడిని, సజీవుడైన వాడిని మనం మన దేవుడిగా కలిగి ఉన్నాం.
మరి యెషయా భక్తుడు అన్నాడు, అయ్యా రాత్రి వేళ నా ప్రాణం నిన్ను ఆశించుచున్నది, నాలో ఉన్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించున్నది. మనం కూడా మన ప్రాణము దేవుణ్ణి ఆశించేలాగా ఆసక్తితో మనం దేవుని వెంబడించాలి. 26లో ప్రభుతో ఎక్కువ సమయం గడిపేవారుగా, ఆసక్తితో ప్రభువుని వెంబడించే వారంగా, ప్రభువుని ప్రేమించే వారంగా మనం ఉండాలి. రాత్రి వేళ కూడా మన ప్రాణం ఆయన ఆశించే విధంగా మన ప్రాణము ఆయనకి ఎడిక్ట్ అయిపోవాలి. ఒక స్మోకింగ్కి ఎడిక్ట్ అయిపోయిన వ్యక్తి, ఒక ఆల్కహాల్కి ఎడిక్ట్ అయిపోయిన వ్యక్తి దాని కొరకు ఎంత డబ్బైనా ఖర్చు పెడుతున్నట్లుగా, ఎంత హీనస్థితికైనా దిగజారిపోవడానికి ఇష్టపడుతున్నట్లుగా, అది లేకుండా వారికి సూర్యోదయం లేదు, అది లేకుండా వారి జీవితంలో సూర్యాస్తమయము లేదన్నట్లుగా మన జీవితాల్లో మనం కూడా ప్రభు స్వరంలో ఎడిక్ట్ అయిపోదుము గాక. ప్రతిరోజు ప్రభా నువ్వు మాట్లాడలేదయ్యా. భక్తుడు రాశాడు, నువ్వు మాట్లాడని రోజున మరి ఒక దినము నాకు చాలా కష్టంగా ఉంది రాస్తూ వచ్చాడు. నువ్వు పెదవిప్పిన రోజున నీ సన్నిధి పచ్చిక బయలైపోతుంది ప్రభా అని రాస్తూ వచ్చాడు. మన జీవితాల్లో ఆయన స్వరం నాకు మనం కూడా ఎడిక్ట్ అయిపోదుము గాక. ఆసక్తితో ప్రభువును వెంబడించుతుము గాక. మన హృదయంలో మన ప్రభు పట్ల ప్రేమ, వైరాగ్యము మన హృదయంలో మంట వలె మండిపోనుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యమైన మా ప్రియులైన వారిని దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.